కొత్త ప్రభుత్వంలో ఆనందమే ఆనందం. అందుకే బ్యాక్ టు ఏపీ. ఇది మంచి ప్రభుత్వం.
సంక్షేమం. ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం. సంక్షేమం.
కాయా కష్టం చేసుకున్నటువంటి భూమి అడ్డమైన చట్టాల పేరుతో మా భూమిని కాజేయాలనుకున్నారు. కానీ ఈ ప్రభుత్వం వచ్చి మా భూమిని కాపాడింది. ఇది మంచి ప్రభుత్వం.
ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం. సంక్షేమం, సంతోషం.
అన్నా క్యాంటీన్ వల్ల నాలాంటి ఎంతో మంది కూలీలకి 5 రూపాయలకే భోజనం దొరుకుతుంది. ఇంతకంటే ఏం కావాలి?
ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం. సంక్షేమం, సంతోషం.
మళ్ళీ 5 రూపాయలు కడపార అన్నం తింటున్నాం.
సంక్షేమం. ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం.
మా రక్షణ మా ప్రభుత్వం చూసుకుంటుంది. మాకింకేం భయం లేదు. ఇది మంచి ప్రభుత్వం.
సంక్షేమం. ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం. సంక్షేమం.
ఏపీకి మరలా పెట్టుబడులు వస్తున్నాయి. ఇక ఉద్యోగాలకు కొదవే ఉండదు. ఇది మంచి ప్రభుత్వం.
ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం.
మా రాజధాని అమరావతి అభివృద్ధికి అన్ని రకాల అడ్డంకులు తొలగిపోయాయి. ఇక మీదట మమ్మల్ని చూసి ఎవ్వరు కూడా నవ్వరు. ఇది మంచి ప్రభుత్వం, మనందరి ప్రభుత్వం.
ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం.
ఈ రాష్ట్రం నుండి గంజాయిని తరిమేసి నాలాంటి ఎంతో మంది యువతను మత్తు ఊబిలో కూరుకుపోకుండా కాపాడింది ఈ ప్రభుత్వం. ఇది మంచి ప్రభుత్వం.
ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం.
పింఛన్ పెంచి నెలకు 4000 ఇస్తా అన్నాడు. ఇంకేం కావాలా? ఇది మంచి ప్రభుత్వం.
సంక్షేమం. ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం.
డ్రగ్స్ కి దిమ్మ తిరిగి బొమ్మ కనిపించింది. గంజాయి గుంజీలు తీసి మరీ పారిపోయింది. ఇది మంచి ప్రభుత్వం.
సంక్షేమం. ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం.
ఇప్పుడు ఇక అడ్డదిడ్డమైన చలానాలు లేవు, ఆటో జప్తులు లేవు. నా ఆటో నేను స్వేచ్ఛగా నడుపుకుంటున్నాను.
సంక్షేమం. ఇది మంచి ప్రభుత్వం, ఇది.
మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం.
4000 పింఛన్ ఇస్తాడా, చల్లగా ఉన్నప్ప.
మన సొంతం సంక్షేమం. ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం.
మెగా డిఎస్సితో నా 5 ఏళ్ల నిరీక్షణకు తెరపడింది. నా ఆశయ సాధన ప్రారంభమైంది. ఇది మంచి ప్రభుత్వం.
ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం.